నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ khammam TV. Khammam జిల్లా కామేపల్లి మండలం రాయిగూడెంలో ఫిబ్రవరి పదకొండున రాత్రి ఏడున్నర గంటలకు శ్రీ గోపయ్య సమేత శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించనున్నట్లు ప్రధాన నిర్వాహకులు కొప్పుల వెంకన్న గురుస్వామి జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీకి తెలిపారు. సంబంధిత ప్రచార పత్రాలను దీక్షా స్వాములతో కలిసి రాయిగూడెం అమ్మవారి ఆలయ ప్రాంగణంలో కొప్పుల వెంకన్న స్వామి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కొప్పుల వెంకన్న గురుస్వామి, ఇతర దీక్షా స్వాములు మాట్లాడారు. కళ్యాణ మహోత్సవాన్ని విజయవంతం చేయాలి అని కోరారు. కళ్యాణానికి ముందు అన్నప్రసాద వితరణ ఉంటుందని తెలిపారు. కళ్యాణ మహోత్సవ విజయవంతానికి గురుస్వాములు, దీక్షా స్వాములు, భక్తులు, దాతలు, ఇతర ప్రజానీకం ధన వస్తు రూపేణ సహాయ సహకారాలు అందించాలి అని కోరారు. కార్యక్రమంలో గురుస్వామి కొప్పుల వెంకన్న స్వామి, దీక్షా స్వాములు నాయిని పుల్లయ్య, పరిమిశెట్టి సతీష్, కొప్పుల వీరబాబు, నాతి శ్రీను, నాతి వెంకన్న, బోరుగంటి సైదులు, బూరగాని సంతోష్, బండి ప్రవీణ్, చందన, వర్షిత్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లికి, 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 శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లికి. శ్రీ
కామేపల్లి మండలం రాయగూడెం గ్రామంలో లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామి కళ్యాణం జరగబడింది. మన మర్రిబోయిన పెనగంచిపూడి నుండి మర్రిబోయిన సూరిబాబు గురుస్వామి ప్రధాన అర్చకులు మన గ్రామానికి వచ్చి అమ్మవారి కళ్యాణం చేయటం జరగబడింది. అలా రాయగూడెంలో ఆ లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామి కళ్యాణం చేయటం జరుగు జరుగుతుంది. కామేపల్లి మండలం రాయగూడెం గ్రామంలో లక్ష్మీ తిరుపతమ్మ కళ్యాణం, గోపయ్య స్వామి కళ్యాణం ఫిబ్రవరి పదకొండవ తారీఖున ఎనిమిది గంటల పదకొండు నిమిషాలకి చే చేయటం జరగబడింది. మా కనగంచిపూడి నుండి మర్రిబోయిన సూరిబాబు గారు వచ్చి అమ్మవారి అర్చకులు అర్చకులు స్వామి అమ్మవారి కళ్యాణం చేయడం జరుగుతుంది. అందరు కూడా భక్తవాసయులందరూ కూడా వచ్చి అమ్మవారికి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అన్నదానానికి పాల్గొనాలని కోరుతూ ఉంటున్నాం. స్వాములు దీక్ష స్వాములు కూడా అందరూ కూడా పాల్గొనాలని కోరుతూ ఉంటున్నాం. అమ్మా శరణం, తిరుపతమ్మ శరణం. రాయగూడెం గ్రామం మాది. కొప్పులో వెంకన్న గురుస్వామిని అమ్మవారు భక్తుండి కాబట్టి అందరు ఆడ ఇక్కడ స్వాముల రాయగూడెం స్వాముల దీక్ష స్వాములు అందరూ కూడా చేయటం దీక్షా స్వాములందరూ సమక్షంలో జరగటం జరుగుతూ ఉంటుంది అమ్మవారి కళ్యాణం. ఇతర వివరాల గురించి తెలుసుకోవాలనుకుంటే నా phone number nine double five zero seven two zero three zero seven, nine double five zero seven two zero three zero seven.
శరణం తిరుపతమ్మ శరణం, స్వామి శరణం, గోపయ్య శరణం.
మండలం, ఖమ్మం జిల్లా, మా రాయగూడెం గ్రామంలో అమ్మవారి కళ్యాణం జరపబడును. ఈ కార్యక్రమానికి ప్రధాన అర్చకులు మర్రిపోయిన సూరిబాబు స్వామి ఆధ్వర్యంలో జరపబడును. అదేవిధంగా అందరు స్వాములు కూడా పాల్గొనాల్సిందిగా కోరుకుంటున్నాం. దీక్ష స్వాములు కూడా ప్రతి ఒక్క స్వాములు కూడా హాజరై అమ్మవారి కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా జరపాలని కోరుకుంటున్నాం. మాది రాయగూడెంలో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం పదకొండు ఎనిమిది గంటల పదకొండు నిమిషాలకు అమ్మవారి కళ్యాణం జరపబడును.
రాత్రి.
కళ్యాణం ముందు అమ్మవారికి కళ్యాణం ముందు అన్నదానం కార్యక్రమం కూడా జరపబడును.
అన్నదానం,
కావున అందరూ భక్తమాశయులు అందరూ స్వాములు, దీక్ష స్వాములు కూడా అందరూ తీర్థ ప్రసాదాలకి స్వీకరించి అమ్మ కృపకు ప్రార్థనలు కావాలని కోరుకుంటున్నాం.
అమ్మవారు తీర్థ ప్రసాదాలు స్వీకరించు.
అమ్మ శరణం.
మా.
తిరుపతమ్మ అమ్మవారి కళ్యాణానికి ఎవరైనా దాతలు ఉంటే ముందు వచ్చి పాల్గొనండి. ఎవరైనా దాతలు ఉంటే కొంచెం వచ్చి మాకు దయచేసి ఈ నెంబర్కి కాల్ చేయండి. Nine double five zero seven two zero three zero seven nine zero seven two zero three zero seven ఈ నెంబర్కి ఫోన్ చేసి కొంచెం దయచేసి ఏమన్నా ఉంటే మీ వంతు సాయం చేయగలరని కోరుతున్నాము. తిరుపతమ్మ అమ్మవారి కళ్యాణానికి ఎవరైనా దాతలు ఉంటే ముందు వచ్చి పాల్గొనండి. ఎవరైనా దాతలు ఉంటే కొంచెం వచ్చి మాకు దయచేసి ఈ నెంబర్కి కాల్ చేయండి. Nine double five zero seven two zero three zero seven nine zero seven two zero three zero seven ఈ నెంబర్కి ఫోన్ చేసి కొంచెం దయచేసి ఏమన్నా ఉంటే మీ వంతు సాయం చేయగలరని కోరుతున్నాము.